జత యజమానికి గౌరవనీయులు కూలికాన్ అందజేస్తున్నారు. వెన్నపూస నారాయణ రెడ్డి గారికి మదన్న ఒక శాలువా నారాయణ రెడ్డి అన్న కప్పు రెండు వానికి కప్పు. అలాగే వచ్చే సంవత్సరానికి ఎర్రం చిన్నపురెడ్డి గారు అలియాస్ బుజ్జి గారు పదివేల రూపాయలు వచ్చే సంవత్సరానికి తెలియజేస్తారండి. Right, thank you. Chinnapusa Narayana Reddy గారు సీట్స్ వారు పంచ కిందికి దించుపా. ఏ ఎక్కడివి పైకెక్కి పైకెత్తు. వచ్చే సంవత్సరం యాభై వేలు పగ్గాలు కింది పెట్టుకో, ఫేస్ కడుపురాని మాకు పగ పైకెత్తు ఒక చెత్త లోడెత్తాలాగా సందల్లారెడ్డి. అది ఏ యాభై వేలు అంటే ఏం తగ్గుతున్నావు? ఒక బండికి ఒక నిమిషం, ఒక రౌండ్ పూర్తిగా లాగితే ఇప్పుడు ఆపకుండా ఐదు వందలు ఇస్తారంట చూడు. మొదటి రౌండ్ పూర్తిగా లాగితే ఐదు వందల రూపాయలు కన్సలేషన్ సుబ్బారెడ్డి గారు. నీ ఐదు వందలు నీకనే ఎత్తుకోగా ఆపు కొనుక్కొచ్చుకోవచ్చు, ఏం చేయలేవు ఈ సొమ్ము గట్టిది. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వేపమాల శ్రీ ప్రణయ గారు బెడతూరు RS కొండాపురం మండలం.
విశ్వనాథ్ రెడ్డి తిప్పిరెడ్డిపల్లి యొక్క కాడి ఈ ఊరి యొక్క రెండు వేలు ఉన్నాయి. కట్టమన్నారా?
ఎద్దు అది హుస్సేన్ కాడ ఫస్ట్ తోలింది పాలపల్లలో.
ఎవరు దాసరి కూడా కాదు,
దాసరి వాళ్ళు ఏదో
ఫస్ట్ వాడు ఉంది అయ్యే.
పోయినసారి కాదు, అంత ముందు సంవత్సరం. పోయినసారి అవి రెండు మైలు వేయలేదు తోలింది.
ఇది ఏదో ఇప్పుడు ఏదో దాసరి అదే అదే ముందు వచ్చా అదే.
ఏమన్నా కరెంట్ పోయిందిరా?
వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్ అండి. దీపమాల శ్రీ ప్రణయ గారు, బెడదూరు, RS కొండాపురం మండలం, కడప జిల్లా. చివరి జత శ్రీ పులతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో వడ్డమాని విశ్వనాథరెడ్డి గారు, పులతల మాజీ చైర్మన్ గారు, తిప్పిరెడ్డిపల్లి, పెళ్లిమర్రి మండలం, కడప జిల్లా. బయలుదేరి రావాలి, కానీ కట్టాలండి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. వేపమాల శ్రీ ప్రణయ గారు, బెడదూరు గ్రామం, RS కొండాపురం మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అవకాశం ఉంటుంది, చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా మిత్రమా? చెవ్వు కేక! ఆ! ఆహాహా! ఆ! చెవ్వు కేక! ఆహా! తొక్కు!
తగ్గు నీ బాధ తగ్గు.
యాభై వేల రూపాయల కట్ట సంగిరెడ్డి బ్రదర్స్ వారు మొదటి బహుమతి యాభై వేల రూపాయలు.
మన ఊళ్ళో
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
రేపేడ పందెం కుదురు
పొద్దురు
మూడవ స్థానానికి ఇరవై తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
పార్కు దాని ముందరనే రోడ్, ఇది అయోధ్య నగర్
రోడ్డు ఎమ్మడేనా?
రోడ్. ఈరోజు సీనియర్ జరిగింది, రేపు న్యూ కేటగిరీ.
ఎన్ని రావాలే?
రేపు వచ్చాయి.
అయిపోయి రాడు.
కేశవరెడ్డి వస్తాడు వస్తాడు
పందెం ఎంతనో
ఎనభై ఏమో.
చివరి సెకండ్ వరకు.
ఏడు చేస్తారు.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. వడ్డమాని విశ్వనాథ రెడ్డి గారు జత కూడా రెడీగా వస్తున్నాయి. ఆ చివరికి వెళ్ళి కట్టుకోండి అన్న. చివరి జత మంచి కాంపిటీషన్ అండి, మంచి పోటీని ఇస్తాయి. నిన్న నిర్వహించినటువంటి బండలాగుడు పోటీల్లో రెండో బహుమతిని కైవసం చేసుకున్నారు వారు. తొక్కి మారేస్తున్నారు. అవకాశం ఉంటది, బహుమతి ఏదైనా సాధించవచ్చు.
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. వేపమాల శ్రీ ప్రణయ గారు, బెడదూరు, RS కొండాపురం మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చివరి జత మంచి పోటీని ఇస్తాయి. జత కూడా నిన్న నిర్వహించినటువంటి బండలాగుడు పోటీల్లో రెండో బహుమతి సాధించాయండి ఆ జత. ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. సరే సరే వెళ్ళాలి. తొమ్మిదవ జత పోటీకి వచ్చింది. పదవ జత రావాలా? మిలిటరీ అయినా బయలుదేరి రావాలా? రమ్మని చెప్పండి. పోయినాడా? ఇంటికి పోయినట్టున్నారు, లేడే. ఏ శర్బత్ అవుతుంది అట్ట రామ్మోహన్ రెడ్డి అన్నా పో పో రాపోగా. అవకాశం ఉంది మరి. రేపమల్ల శ్రీ ప్రణయ గారు, పెడదూరు, RS కొండాపురం మండలం, కడప జిల్లా. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై ఆరు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడవ స్థానానికి కేవలం ఇరవై నాలుగు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి.
అవకాశం ఉంది. ఆహా, అవకాశం ఉందండి. సెకండ్ హాఫ్ లో ఉంది సినిమా. అవకాశం ఉంది మరి. అన్ని ఒకటే రౌండ్ లోనే ఉంది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న డి భావనాశ్రీ గారు, కాదర్ ఖాన్ కొట్టాల, కడప రూరల్ మండలం, కడప జిల్లా వారి జత కన్నా కేవలం ఎనిమిది సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. అబ్బో, రెండవ స్థానానికి గట్టిగా పోరాటం చేస్తున్నాయి. మరి కేకలయ్యారా? వందకు వంద తొక్కి మరేస్తున్నారు గట్టిగా ఎక్సలేటర్. అవకాశం ఉంది. కేక. ఆహా, అవకాశం ఉందండి. మరి రెండవ స్థానానికి అవకాశం ఉంది. వెళ్ళే రౌండ్ పదవ రౌండ్ మీకు. ఆహా, టెంపో కేక. గట్టి పోటీనిస్తున్నాయి. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
Bull racing club, bull racing club.
మొదటి స్థానానికి పదవ రౌండ్లో యాభై సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి డి భావనాశ్రీ గారి జత కన్నా ఈ జత పదవ రౌండ్లో ముప్పై ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. గట్టి పోటీనిస్తున్నాయి. అవకాశం ఉందండి. మరి గట్టి పోరాటం చేస్తున్నాయి. మరి వెళ్ళే రౌండ్ పదకొండవ రౌండ్ అండి మీకు. అబ్బో, ఆ లైన్ల కాడ మాత్రం చూసుకోని చెప్తున్నా, కమిటీ వాళ్ళది బాధ్యత. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై నాలుగు సెకండ్లు మాత్రమే వెనకబడి కొనసాగుతున్నాయి. అవకాశం వచ్చే రౌండ్ పన్నెండవ రౌండ్ అండి, మీకు అవకాశం ఉంది. వేపమాల శ్రీ ప్రణయ గారు RS కొండాపురం పెడదూరు వారి జత పోటీలో ఉన్నాయా? ఆహా, సమయం మీకు ఐదు నిమిషాలు ఉన్నది. అబ్బో, వెళ్ళే రౌండ్ పన్నెండవ రౌండ్ అండి. ఒకసారి విజయంలో కేకలు చప్పట్లు రావాలా? గట్టి పోరాటాన్ని ఇస్తున్నాయి. వందకు వంద తగ్గేదలని యవ తొక్కుతున్నాడు పో. పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న డి భావనాశ్రీ గారు కాదర్ఖాన్ కొట్టాల వారి జత కన్నా నలభై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఇటు చివరికి రావాలి, తిరిగి మళ్ళా అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే రెండవ స్థానానికి అవకాశం అండి. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ పదమూడవ రౌండ్. వందకు వంద తొక్కుతున్నారు పో. బాబు లోపలికి రావద్దు మీరు అందరూ, లైన్ బయట ఉండి అన్న, ఏమనుకోవద్దు, లైన్ దగ్గర ఉన్నాడు, దూరం వెళ్ళండి. వడ్డమాని విశ్వనాథ రెడ్డి గారు పులతల మాజీ చైర్మన్ గారు జత కూడా రెడీ అయ్యాయి.
పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ఇరవై సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. సమయం మూడు నిమిషాలు. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మీ జత మూడవ స్థానంలో. ఇటు చివరికి రావాలి, తిరగాలి, అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. అవకాశం ఉంది. అవకాశం ఉంది అండి. సమయం ఏ రెండు నిమిషాలు. అటు చివరికి వెళ్ళి తిరిగి మరలా అటు చివరికి వెళ్ళాలి, తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే రెండవ స్థానానికి అవకాశం. వెళ్లే రౌండ్ పద్నాలుగో రౌండ్ కేకలు విజయంలో చప్పట్లు కొట్టాలా? పద్నాలుగవ రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. సమయం మీకు నలభై సెకండ్లు. సరిపోయా మీరు, మీకే పని. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్న ఈ జత ముప్పై సెకండ్లు. సమయం ఇరవై సెకండ్లు. సమయం పది.
ఓ, రాని లైన్ చూడు. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వేపమాల శ్రీ ప్రణయ గారు, పెడదూరు గ్రామం, RS కొండాపురం మండలం, కడప జిల్లా వారి జత లాగిన దూరము నాలుగు వేల ఐదు వందల అడుగులు. అనగా పదహైదు రౌండ్లు పూర్తిగా లాగి ఇప్పుడు రెండవ స్థానంలో కొనసాగుతున్న జత. ఈ జత సమాన దూరాన్ని లాగేయండి. రెండు మూడు స్థానాల్లో ఈ రెండు జతలు కొనసాగుతున్నాయి.